ఒక మధ్యతరగతోడు ఎంతో కలలతోటి ఎంతో ఆశతోటి ఒక దుకాణం నడిపించుకుంటూ ఏదో కుటుంబాన్ని నెట్టుకురావడానికి రాత్రింబవలు కష్టపడతా ఉంటే ఆధారపడ్డ ఒకే ఒక్క షాపును నువ్వు కూల్చేస్తే, ఆయన నివసిస్తున్న ఒకే ఒక ఇల్లును నువ్వు కూల్చేస్తే ఏడబోయి బతుకుతాడు? ఒకటి పొట్టగొట్టి ఇంకోటి కడుపు నింపి నేను తల్లిని అంటే ఈ సమాజం ఆ తల్లిని తల్లి అని ఒప్పుకుంటుందా? ఇది కూడా అట్లే ఉన్నది. ఆ గోడు, ఆ బాధ ఈనండి. నువ్వు పెట్టే ఫ్యాక్టరీ వల్ల, నువ్వు నిర్మించే కట్టడాల వల్ల, నువ్వు చేసే సుందరీకరణ వల్ల ఎంతమంది పేదల కడుపు నింపుతాయి, ఎంతమంది పేదల యొక్క జీవితాలు మారుతాయి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఒకసారి వీడియో చూడండి. ఈ అన్న బాధ ఇది. పుట్టకోటి కోసం పెట్టుకున్న నా షాప్ ఇది, నాకున్న ఏకైక దిక్కు ఇది, దాన్ని కూడా కూల్చేస్తే ఇక నేను ఎట్లా బతకాలి, నా కుటుంబాన్ని ఎట్లా నడపాలి, నా సంసారాన్ని ఎట్లా కొనసాగించాలని ఆయన గోడు, ఆయన బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అవసరమైతే దా షాప్తో పాటు ఆ దుకాణంతో పాటు నన్ను కూడా కూల్చేయండి అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు. ఒక మామూలు మధ్యతరగతి వ్యక్తి, ఇతను ఒక సెలూన్ షాప్ నడిపిస్తూ ఉన్నాడు, కటింగ్ చేసుకునే షాపు. మామూలు ఒక కటింగ్ చేసుకునే వ్యక్తికి, ఒక మంగళన్నకు ఎంత డబ్బులు వస్తాయి రోజు మొత్తంలో? అంజాద తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా, ఎక్కువలో ఎక్కువ వేసుకున్నా కూడా సగటున మనం చూసుకుంటే ఖర్చులన్నీ బోను ఒక 800 వస్తాయి అనుకుందాం. ఒక రోజుకి 800 సంపాదించే ఆయన కుటుంబాన్ని నడపాలా, ఇంట్లో పనిముట్లను కావచ్చు, ఆ యొక్క అవసరాలను రోజువారీ దైనందిన జీవితంలో అవసరాలను కానీ, లేకపోతే పిల్లాడి ఫీజులు కానీ, తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కానీ, వీళ్ళకి ఏమైనా కోరికలు ఉంటే, బట్టలు ఉంటే, చెప్పులు ఉంటే, పండుగలు ఉంటే, పబ్బాలు ఉంటే, చుట్టాలు ఇంటికి ఉంటే, బియ్యానికి ఉంటే, పప్పులకు, ఉప్పులకు, కూరగాయలకు అన్నిటికీ సంబంధించి ఒక రోజుకు 800 సంపాదించితే సరిపోతాయా అనేది ప్రతి మధ్యతరగతికి తెలుసు. ఒక రోజుకు 1800 వచ్చినా కూడా సరిపోని రోజులు ఇవి. అటువంటి ఈ కాలంలో, అటువంటి ఈ రోజుల్లో 800 అలా సగటుగా సంపాదించుకున్న ఒక వ్యక్తి ఒక దుకాణం పైన ఆధారపడ్డాడు. ఆధారపడ్డ ఆ దుకాణాన్ని ఇవాళ ఇక హైడ్రా పేరుతోటి, మూసీ పేరుతోటి, ఫ్యూచర్ డెవలప్మెంట్ పేరుతోటి ప్రభుత్వాలు కూల్చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితం 10 ఏళ్ళు వెనక్కి పోతుందా, 10 ఏళ్ళు ముందుకు పోతుందా? వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు? భవిష్యత్తు డెవలప్మెంట్ కోసం, భవిష్యత్తు అభివృద్ధి కోసం. సరే, మీరు చేసేవన్నీ బాగానే ఉన్నాయి, ఇక్కడ మీరు తీసుకుంటే హైడ్రాలో జరిగే ఈ యొక్క విపత్తుల వల్ల కావచ్చు, అంటే హైడ్రా చేపట్టకపోతే ఇక చెరువులు నిండిపోతాయి, వరదలు వస్తాయి, ఫ్లడ్స్ వస్తాయి, వయనాడు పరిస్థితి హైదరాబాద్కు వస్తుంది. ఆ కబుర్లు చెప్పిండ్రు. మూసి సుందరీకరణ చేస్తా, మూసి బ్యూటిఫికేషన్ చేస్తా, అద్భుతంగా చేస్తా, మూసిని చక్కగా తీర్చిదిద్దుతా, ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ భవిష్యత్తు కోసం. మరి ఇప్పుడే ఒక వ్యక్తి ఈ క్షణాన నువ్వు ఒక కట్టడాన్ని కూల్చడం వల్ల ఈ యొక్క సెకండ్ల ఆయన ఇంకొక 10 ఏళ్ళు ఆయన జీవితాన్ని మొత్తం వెనక్కి నెట్టివేయబడతా ఉన్నాడు. ఆయనే, ఆయన కుటుంబము, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన మీద ఆధారపడ్డ తల్లిదండ్రులు, ముసలి తల్లిదండ్రులు అందరూ కూడా. ఇట్లా ఒక్క వ్యక్తి కాదు, కొన్ని వందల మంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ దుకాణాలు కూల్చడం వల్ల కావచ్చు, వాళ్ళ ఇల్లులు కూల్చడం వల్ల కావచ్చు, ఇంకేమన్నా వాళ్ళు ఆశతోటి కళ్ళతోటి కట్టుకున్న ఆ కట్టడాలను కూల్చడం వల్ల కావచ్చు, మరి వీళ్ళందరి జీవితాలు ఒక 10 ఏళ్ళు వెనక్కి పోవడం వల్ల హైదరాబాద్లో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, అభివృద్ధి అయినట్ట, అభివృద్ధి తగ్గినట్ట. ఇవాళ వరంగల్ పోయి ఒక సభ పెట్టి అక్కడ ఎయిర్పోర్టుకు నిధులు కేటాయించి ఒక చోట ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు డెవలప్మెంట్ జరిగినట్టు అక్కడ ఉన్న భూముల యొక్క రేట్లు పెరుగుతాయి, అది వాస్తవం. కానీ ఇక్కడున్న ఒక వ్యక్తి 10 ఏళ్ళు వెనక్కి నెట్టివేయబడతా ఉన్నాడు. ఒక కుటుంబం మొత్తం కూలబడిపోతా ఉన్నది. It's called development. దీన్ని డెవలప్మెంట్ అంటారా? దీన్ని అభివృద్ధి అంటారా? అభివృద్ధి అంటే సరి సమానంగా సమన్యాయంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేసినప్పుడు, ప్రతిదీ కూడా బ్యాలెన్స్ చేసినప్పుడు, ఇంట్లో ఒక ఇద్దరు బిడ్డలు ఉంటే తల్లి ఏం చేస్తుంది? తన కడుపు మార్చుకొని అయినా సరే పెద్దోడికి సగం చిన్నోడికి సగం వేస్తుంది. కొంచెం కూర అటు ఇటు అయినా కూడా ఇద్దరి కడుపు నిండేటట్టు తల్లి చూస్తుంది. ఒకటి పొట్టగొట్టి ఇంకోటి కడుపు నింపి నేను తల్లిని అంటే ఈ సమాజం ఆ తల్లిని తల్లి అని ఒప్పుకుంటుందా? ఇది కూడా అట్లే ఉన్నది. ఆ గోడు, ఆ బాధ ఈనండి. ఒక మధ్యతరగతోడు ఎంతో కలలతోటి ఎంతో ఆశతోటి ఒక దుకాణం నడిపించుకుంటూ ఏదో కుటుంబాన్ని నెట్టుకురావడానికి రాత్రింబవలు కష్టపడతా ఉంటే ఆధారపడ్డ ఒకే ఒక్క షాపును నువ్వు కూల్చేస్తే, ఆయన నివసిస్తున్న ఒకే ఒక ఇల్లును నువ్వు కూల్చేస్తే ఏడబోయి బతుకుతాడు? ఒక వ్యక్తి జీవితాన్ని 10 ఏళ్లకు వెనక్కి నెట్టేస్తే డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుంది? మీరు పర్మిషన్ ఇచ్చిన ఇల్లులే, మీరు ఆమోదం తెలిపినే అన్నీ. రేపన్న నాడు ఎవడైనా వచ్చి హైదరాబాదులో ఇక్కడ స్థిరపడాలి, ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే రేపు బీఆర్ఎస్ వాడు వస్తేనే, బీజేపీ వాడు వస్తేనే మళ్ళీ గిట్లా కూల్చరు, మళ్ళీ డెవలప్మెంట్ పేరుతోటని ప్రజలు ఎట్లా నమ్మాలి ప్రభుత్వాలను? హైదరాబాద్ ఎట్లా బాగుపడాలి? ఏ ధీమాతోటి ప్రజలు ఇక్కడ శాంతియుతంగా బ్రతకాలి? ఒక్కసారి గవర్నమెంట్ ఇవన్నీ కూడా ప్రశ్నలు దృష్టిలో పెట్టుకోవాలి. సరే, మీరు కూలుస్తూ ఉన్నారు, దానికి భవిష్యత్తు తరాల కోసం అని చెప్తా ఉన్నారు. మరి వీళ్ళకి ఏ రకంగా న్యాయం చేయబోతా ఉన్నారు?
ఒక వ్యక్తి ఉపాధిని కూల్చేస్తున్నప్పుడు వాడికి ఇంకో చోట ఆల్టర్నేటివ్ ఉపాధి ఏదైనా మీరు ఇప్పించగలగాలి. ఇస్తా ఉన్నారా? ఓ 2-3 లక్షలు పెట్టి మీరు ఒక షాపు పెట్టేయకున్నా, ఒక దుకాణం పెట్టేయకున్నా నెలకు 15-20 వేలు పొంది అట్లీస్ట్ ఒక ఉద్యోగం అని ఇప్పించగలగాలి. ఉన్న కాంట్రాక్ట్ సోర్స్ ఉద్యోగులకే మీరు జీతాలు ఇస్తలేరు. ఇప్పుడు కొత్తగా వచ్చేటోడికి ఉద్యోగం ఎడబెట్టిస్తారు? డెవలప్మెంట్ పేరుతోటి డెవలప్మెంటే చేయాలి, డెవలప్మెంట్ పేరుతోటి న్యాయమే చేయాలి. మీరు డెవలప్మెంట్ పేరుతోటి ఏదైతే కార్యాచరణ చేస్తారో దానివల్ల 10 మందికి డెవలప్మెంట్ జరగాలి, అభివృద్ధి జరగాలి, అంతే తప్ప నష్టం జరగకూడదు. నష్టాలు జరుగుతాయి. ఒక రింగ్ రోడ్ వేయాలంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న భూములు తీసుకోవాలి. ఒక ఫ్యాక్టరీ కట్టాలంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఒక 10 మంది భూములను సేకరించాలి, తప్పవు. కానీ ఆ భూములు ఇచ్చిన వాళ్ళకి కావచ్చు, ఆ ఇల్లులు ఇచ్చిన వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి న్యాయం చేయాలి కదా, గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా, అప్పుడు కదా అది డెవలప్మెంట్ అంటారు. కోటి రూపాయలు పలికే భూమిని 10 లక్షలు ఇచ్చి చేతులు దులిపేసుకొని 1000 కోట్ల ప్రాజెక్ట్ వస్తుంది, 10,000 కోట్ల ప్రాజెక్ట్ వస్తుంది, దీనివల్ల అద్భుతాలు జరిగిపోతే అభివృద్ధి పెరిగిపోతుంది అంటే నువ్వు కోటి రూపాయలు ఒక భూమి విలువ చేసే భూమిని పేదోడి దగ్గర నుంచి లాక్కొని 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇచ్చేస్తే ఇక వాడు అభివృద్ధి చెందినట్ట, నష్టపోయినట్ట? నువ్వు పెట్టే ఫ్యాక్టరీ వల్ల, నువ్వు నిర్మించే కట్టడాల వల్ల, నువ్వు చేసే సుందరీకరణ వల్ల ఎంతమంది పేదల కడుపు నింపుతాయి, ఎంతమంది పేదల యొక్క జీవితాలు మారుతాయి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఎప్పుడు కూడా వన్ సైడ్ నుంచి వెళ్తూ ఇది డెవలప్మెంట్ అని గుడ్డిగా నమ్మడం వల్ల ఇక్కడ ఎంతోమంది వందల మంది పేదలు నష్టపోతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలనేది కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ గోడు, ఈ పరిస్థితి, మధ్య తరగతుల్లో ఏడుపులు, ఈ పేదల యొక్క బాధలు, ఇవన్నీ కూడా మీకు మీ రాజకీయానికే మంచివి కావు, ఈ తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, ఈ దేశానికి కావచ్చు మంచిది కాదు అని ఒకసారి ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.